అందరికీ నమస్కారం. వైకుంఠ ఏకాదశి లేదా ముక్కోటి ఏకాదశి రోజు ఎలాంటి విధి విధానాలు పాటిస్తే సంవత్సరం మొత్తం విష్ణుమూర్తి అనుగ్రహం కలిగి అఖండ ధనలాభం కలుగుతుందో, వృత్తిపరంగా మంచి పురోభివృద్ధి సాధించవచ్చో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. 2023 సంవత్సరం డిసెంబర్ నెలలో ముక్కోటి ఏకాదశి వస్తుంది. ఈ ముక్కోటి ఏకాదశి అనేది చాలా శక్తివంతమైనది. ఎందుకంటే ఈ ముక్కోటి ఏకాదశి ఒక్కరోజు కొన్ని విధి విధానాలు పాటిస్తే 3 కోట్ల ఏకాదశులు విష్ణువుని పూజించిన ఫలితం కలుగుతుంది. ముక్కోటి ఏకాదశి ఒక్కరోజు ఉపవాసం ఉంటే 3 కోట్ల ఏకాదశులు ఉపవాసం ఉన్న ఫలితం కలుగుతుంది. అందుకే ముక్కోటి ఏకాదశికి అంత ప్రాధాన్యత చెప్పారు. అసలు సంవత్సరంలో మొత్తం మనకొచ్చే 24 ఏకాదశుల్లో మనం ఉపవాసం ఉన్న ఫలితం రావాలంటే ఒక్క ముక్కోటి ఏకాదశి రోజు ఉపవాసం ఉంటే సరిపోతుంది. అలాగే ముక్కోటి ఏకాదశికి ఉన్న ప్రత్యేకత ఏంటంటే 33 కోట్ల మంది దేవతలు వైకుంఠానికి వెళ్లి ఉత్తర ద్వారం నుంచి విష్ణుమూర్తిని దర్శనం చేసుకుంటారు. అందుకే ముక్కోటి ఏకాదశి రోజు మీకు దగ్గరలో ఉన్న విష్ణు ఆలయానికి వెళ్లి విష్ణుమూర్తిని ఉత్తర ద్వారం గుండా వెళ్లి దర్శనం చేసుకోవాలి. అప్పుడు ఉత్తర దిక్కు కుబేరస్థానం. కుబేరుని అనుగ్రహము, లక్ష్మీ కటాక్షం కలిగి సంవత్సరం మొత్తం ఆర్థికంగా మంచి పురోభివృద్ధి సాధించవచ్చు. కాబట్టి ఉత్తర ద్వార దర్శనం చేసుకోండి. ఉత్తర ద్వార దర్శనం ఎప్పుడు చేసుకోవాలి? ముక్కోటి ఏకాదశి సూర్యోదయానికి ముందే విష్ణు ఆలయానికి వెళ్లి ఉత్తర ద్వార దర్శనం చేసుకోవాలి. మరి సూర్యోదయానికి ముందే విష్ణు ఆలయానికి వెళ్లి ఉత్తర ద్వార దర్శనం చేసుకోవడం వీలు కాకపోతే ఏం చేయాలి? మీ ఇంట్లోనే విష్ణుమూర్తిని ఉత్తర దిక్కులో ఏర్పాటు చేసుకోవాలి. లక్ష్మీనారాయణ ఫోటో కానీ రాముడు, కృష్ణుడు, నరసింహస్వామి, వెంకటేశ్వర స్వామి ఇలా విష్ణు సంబంధమైన ఫోటో ఉత్తర దిక్కులో ఏర్పాటు చేసి సూర్యోదయానికి ముందే స్నానం చేసి ఆ ఫోటో దగ్గర దీపం పెట్టాలి. ప్రమిదలో ఆవు నెయ్యి పోసి 3 వత్తులేసి దీపం పెట్టాలి. తులసి దళాలు ఫోటో దగ్గర ఉంచి నమస్కారం చేసుకోవాలి. 2 శక్తివంతమైన మంత్రాలు 21 సార్లు చదవాలి. మొదటి మంత్రం ఓం నమో నారాయణాయ అష్టాక్షరీ మంత్రము. రెండో మంత్రం ఓం నమో భగవతే వాసుదేవాయ ద్వాదశాక్షరీ మంత్రం. 2 మంత్రాలు చదివాక పచ్చకర్పూరంతో హారతి ఇవ్వండి. తర్వాత ఆవుపాలతో చేసినటువంటి పొంగలి నైవేద్యం పెట్టండి. దాన్ని కుటుంబంలో సభ్యులందరూ స్వీకరించండి. ఇలా ముక్కోటి ఏకాదశి రోజు ఉత్తరం వైపు విష్ణు సంబంధమైన ఫోటో పెట్టి పూజ చేసిన విష్ణుమూర్తి అనుగ్రహం కలుగుతుంది. దానివల్ల ఆర్థికంగా కలిసేస్తుంది. వృత్తిపరంగా ఉన్నత స్థాయికి ఎదగవచ్చు.
పూజ చేసేటప్పుడు తులసీదళాలతో పూజ చేస్తూ ఈ రెండు మంత్రాలు 21 సార్లు చదువుకోండి. అలాగే మీకు వీలైతే దగ్గరలో ఉన్న విష్ణు ఆలయానికి వెళ్ళినప్పుడు అక్కడ మొక్కలకు నీళ్లు పోయండి. దానివల్ల కుటుంబ కలహాలు అన్నీ తొలగిపోతాయి. అలాగే విష్ణుమూర్తికి శాలపుష్పాలు అంటే చాలా ఇష్టం. అంటే మీ ఇంటి ఆవరణలో పెరిగిన మొక్కల పుష్పాలు అంటే చాలా ఇష్టం. కాబట్టి ఎవరైనా పూల మొక్కలు పెంచుతూ ఉన్నట్లయితే ముక్కోటి ఏకాదశి రోజు మీరు పెంచిన పూల మొక్కలకు ఉన్నటువంటి పూలు కోసి విష్ణుమూర్తి ఫోటో దగ్గర పెట్టి నమస్కారం చేసుకోండి. చాలా తొందరగా విష్ణుమూర్తి మిమ్మల్ని అనుగ్రహిస్తాడు. అలాగే ముక్కోటి ఏకాదశి రోజు పచ్చకర్పూరంతో విష్ణువుకి హారతి ఇస్తే నరదిష్టిపోతుంది, శత్రుబాధలు పోతాయి, ఎదుటివాళ్ల ఏడుపుల నుంచి బయటపడొచ్చు. విష్ణు ఆలయంలో సమ్మార్జన చేస్తే జన్మజన్మల పాపాలు అన్నీ తొలగిపోతాయి. అనేక వేల అశ్వమేధ యాగాలు చేసిన ఫలితం కలుగుతుంది. అద్భుతమైన ధనప్రాప్తి, విజయసిద్ధి ఏర్పడుతుంది. సమ్మార్జన అంటే విష్ణు సంబంధమైన ఆలయాన్ని శుభ్రం చేయడం అని అర్థం. మీకు దగ్గరలో విష్ణుమూర్తికి సంబంధించిన ఏ ఆలయం ఉన్నా సరే అక్కడ ఆలయానికి వెళ్లి ఏదో ఒక విధి విధానం పాటించి శుభ్రం చేయడం, లేదా ఆడవాళ్లు అయితే విష్ణు ఆలయంలో మెట్లకి పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టడం, విష్ణుమూర్తి ఆలయంలో భక్తులకు ప్రసాదం పంచిపెట్టడం, ఇలా ఏదో ఒకటి విష్ణు సంబంధమైన ఆలయంలో సేవ చేస్తే దాన్ని సమ్మార్జన అంటారు. ముక్కోటి ఏకాదశి రోజు సమ్మార్జన చేస్తే అద్భుత ఫలితాలు కలుగుతాయి. అయితే ఉపవాసము, ఉత్తరద్వార దర్శనం మాత్రం తిరుగులేని విధి విధానాలు. ఆ ఒక్కరోజు ఉపవాసం ఎలా ఉండాలి? కేవలం పాలు, పళ్ళు మాత్రమే స్వీకరిస్తూ ఉండాలి. అలా ఉండలేని వాళ్లు ఉడకబెట్టని పదార్థాలు తింటూ కూడా ఉండవచ్చు. అలా కూడా ఉండలేని వాళ్లకి హరినక్తం చెప్పారు. హరినక్తం అంటే ఏంటంటే పగలు తినకుండా రాత్రికి గోధుమ రవ్వతో తయారు చేసిన పదార్థం తినొచ్చు. దాన్ని హరినక్తం అంటారు. ముక్కోటి ఏకాదశి రోజు హరినక్తం ఉన్న కూడా పూర్తి ఉపవాసం ఉన్న ఫలితం కలుగుతుంది. అయితే ఈ నియమాలు చిన్న పిల్లలకి, వృద్ధులకి, అనారోగ్యవంతులకి, గర్భిణీ స్త్రీలకు వర్తించవు. వాళ్లు ఉండాల్సిన అవసరం లేదు. మరి వాళ్ళు ఉపవాసం ఉన్న ఫలితం రావాలంటే ఏం చేయాలి? ఓం నమో నారాయణాయ, ఓం నమో భగవతే వాసుదేవాయ రెండు మంత్రాలు చదువుకుంటే చాలు, ఉపవాసం ఉన్న ఫలితం కలుగుతుంది. కాబట్టి ముక్కోటి ఏకాదశి అనేది చాలా అరుదుగా వచ్చేటటువంటి ఏకాదశి. 33 కోట్ల మంది దేవతలు ఉత్తరద్వారం నుంచి విష్ణుమూర్తిని దర్శనం చేసుకునే రోజు. అలాగే 3 కోట్ల ఏకాదశులు ఉపవాసం ఉన్నటువంటి ఫలితం వచ్చే రోజు కాబట్టి ఆ రోజున సద్వినియోగం చేసుకోండి.
ఉత్తర ద్వారం గుండా విష్ణువుని దర్శించండి. ఉపవాసం ఉండండి. 2 మంత్రాలు చదువుకోండి. తిరుగులేని విధంగా అత్యద్భుతమైన శుభఫలితాలు సిద్ధింపచేసుకోండి. మా వీడియోస్ కనుక మీకు నచ్చితే లైక్ చేసి మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.